వికారాబాద్ డిస్టిక్ట్ దారు మండల్ గ్రామ పెద్దలకు అందరికీ నాకు నమస్కారం అందరూ కలిసి నాకు కత్తర గుర్తుకు ఓటేయాలని దారూర్ మండలంలో ప్రజాసేవ లేదు అందుకే కాబట్టి ప్రజాసేవ గురించి మేము బీసీ మహిళ వచ్చినందుకు అవకాశం వచ్చినందుకు నేను తీసుకుంటాను అంతే అందరికి మంచి గెలిచిన తర్వాత అందరికి మంచిగా చేస్తాను ఈరోజు దారూరు మండల కేంద్రంలో ఒక బీసీ నాయకునికి అవకాశం వచ్చింది కనుక మేము కూడా అభివృద్ధి చేసినాము ఇంకొక అభివృద్ధి మిగిలిపోయింది దాన్ని పూర్తిగా మనం కంప్లీట్ చేయాలంటే ఈ యొక్క ప్రమీలా చంద్రగౌడ గారి నాయకత్వం అవసరం ఉన్నది గురించి ప్రజలు కూడా అందరూ కూడా మాకు ఇస్తున్నారు కనుక మేము మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయాలంటే ఆమె నాయకత్వం లోపల బలపరిచి ఆమెకు కతరకు గుర్తు ఓటేసి మాకు చేయు అభివృద్ధి చేయుతో ఇస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన తెలుపు असल वरम्बि वरकू ये हमारे है बी सी महिला है उनको क्या है भारी मिजाजी से हम जीतेंगे और क्या है कैंजी को गुट के ओर डालना कैंजी को सब देना मिल के ग्राम हम लोग इपर के रोड लू गानी ड्रेनेज నీటి ప్రాబ్లం కానీ ఇట్లా చాలా సమస్యలు కరెంటు ప్రాబ్లం కానీ ఇలా చిన్న చిన్న సమస్యలు గ్రామం లేదా చిన్న చిన్న సమస్యలు తలెత్తినప్పుడు ఆ సమస్య తీర్చడం కానీ ఇక్కడ ఉన్న పెద్ద ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ముందుండి గ్రామ సమస్యలు తీర్చుకోవాలి కాబట్టి అభివృద్ధి చేస్తున్న తల్లిదండ్రులు గ్రామంలో మరింత అభివృద్ధి కావాలంటే మరింత అభివృద్ధి కావాలంటే గ్రామ సమస్యల కమిల చిన్నయోడ్ గారికి మీ యొక్క కత్తె గుర్తుకు అమూల్యమైన ఒకటి ఏసీ గెలిపిస్తారని చెప్పేసి గ్రామ ప్రజలందరి తరఫున బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి తరఫున అందరూ సవీయంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం